మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి Jagtial పట్టణంలోని తన నివాసం నుండి ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కమిషనర్ స్పందనకు కాంగ్రెస్ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. Jagtial పట్టణంలోని మున్సిపల్ వార్డుల పునర్విభజనపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ కు కాంగ్రెస్ నాయకులతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ Nukapalli urban housing double bedroom కాలనీకి సంబంధించి దాదాపు 3500 వరకు కుటుంబాలకు ఇల్లు కేటాయింపు చేయబడడంచే వారందరూ కూడా నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో చేరినట్లుగా భావిస్తూ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ Jagtial పట్టణానికి దాదాపు 10 కిలోమీటర్ల దూరంలో లొకేట్ చేయడంతో ప్రస్తుత ప్రతిపాదిత మున్సిపల్ వార్డు 11లలో చేర్చి ఇంతవరకు పట్టణంలో ఉన్నటువంటి 48 వార్డులను 50 వార్డులుగా రూపొందించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయని, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Jagtial పట్టణంలో 48 వార్డులను 50 వార్డులుగా పెంపొందించడంతో Nukapalli double bedroom urban housing కాలనీని రెండు ప్రత్యేక వార్డులుగా ఏర్పాటు చేయగలిగినచో నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో ఇళ్ల కేటాయింపు చేపట్టిన దాదాపు 3005 మంది లబ్ధిదారులకు కనీసం భార్యాభర్తలను పరిగణలోకి తీసుకున్న దాదాపు 7000 ఓటర్స్ సంఖ్య ఉండే అవకాశం ఉంటుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఒక డెలిగేషన్ వస్తున్నాం అమ్మా. ఇప్పుడు Jagtial పట్టణ మున్సిపాలిటీలో గతంలో 48 మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉంది. ఈ 48 మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉన్నటువంటి Jagtial పట్టణం నుండి ఇండ్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఏదైతున్నదో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా గృహ నిర్మాణ వసతి సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు 2009లో భావిస్తే సరే, అఫ్కోర్స్ అది కొంత జాప్యమైనా కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియల్ ఏదో. ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి 2023 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి 3500 మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలాట్ చేసి వాళ్లకు మంజూరీ పత్రాలు పంపిణీ చేసింది. ఏ 3500 లబ్ధిదారులకు ఏదైతే లబ్ధిదారులకు ఏదైతే ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇండ్లలో చేరిపోయినట్టుగా భావిస్తాం. They are expected to join, అక్కడ నివాసితమై ఉంటుందని చెప్పిన భావిస్తాం. సరే, మధ్యలో ఏదైతుందో కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కావటము, సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో గత ప్రభుత్వం కల్పించలేనట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము, ఇలా మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేసినటువంటి పరిస్థితులలో ఈ 3500 లబ్ధిదారుల్లో దాదాపు ఒక 1000 కుటుంబాల పైన చేరిపోయాయి. ఇంకా అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏదైతుందో ఇప్పుడు చేరిపోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ 3500 ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు, లిటిల్ మోర్ ఆర్ లెస్. ఈ నూకపల్లి ఈ ఇండ్ల కేటాయింపుకు సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న 48 వార్డ్స్ను 50 వార్డ్స్ రూపొందించింది. ఇది క్లియర్గా మెన్షన్ చేసి Jagtial including 2 BHK urban colony of Nukapalli village of Malyal revenue mandal comprising survey numbers 1 to 17 50 so and Narsingapur village of Jagtial revenue mandal comprising survey numbers so and so. ఈ 50 అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? Jagtial Municipality గతంలో ఉన్న 48 వార్డుల స్థానే 50 అని వచ్చింది. అంటే 2 వార్డ్స్ పెంచుతున్నాడు. ఈ 2 వార్డ్స్ పెంచడానికి ఏంటి ప్రాతిపదిక? ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదిక. మీరు ఏ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన 2 వార్డ్స్ పెంచుతున్నారో ఈ 2 వార్డ్స్ ఎక్కడ నూకపల్లి పెంచాలి. ఈ 2 వార్డ్స్ ఎక్కడ పెంచాలి? నూకపల్లి పెంచాలి. ఇప్పుడు వీళ్ళు మొన్న పబ్లిష్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మున్సిపాలిటీ ఆ నూకపల్లిలో 2 వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత 48 వార్డ్స్ ఉన్నాయి కదా, పాత 48 ఏదైతుందో వాటిని రీడివిజన్ చేసి 50 చేసేసి ఆ నూకపల్లికి సంబంధించింది ఏదైతే ఉందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ 11లో ఏరియా మెన్షన్ చేశారు. But their votes are not included. వాళ్ళ ఓట్స్ ఇంక్లూడ్ చేయలే, ఏరియా మెన్షన్ చేశారు వార్డ్ నెంబర్ 11. అండ్ సర్టెన్లీ ఆ ఓట్స్ కూడా it is deemed included, it's deemed included. ఇప్పుడు ఏమైపోయింది, మీరు నూకపల్లిలో ఏదైతే 2 వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న 48 50 చేయడంతో ఏదైతున్నదో ఈ 48 వార్డుని చిందరవందర అయిపోయింది. All 48 wards are disturb now.
50 వార్డు చేయడంతో ఏదైతే ఈ 48 వార్డులు అయితే గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందరవందరైపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. టెక్నికల్లీ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ నూకపెల్లిని 2 అదనం చేయాలి. అక్కడ నూకపెల్లి 2 అదనంగా చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్నీ ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి. In different wards their names are mentioned. వాళ్ళ ఓటర్ లిస్టులలో ఇక్కడ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఈ 45 వార్డులలో వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అవి ఇక్కడ తగ్గుతాయి. ఒక్కొక్క వార్డులో 50 ఓట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఎంతైనా తగ్గనండి, 50, 60, 100 ఎంతైనా కానివ్వండి కాక ఆడ 2 వార్డ్స్ ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం 48 ఇంటాక్ట్ ఉంటాయి. అది ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏదైతుందో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా ప్రభుత్వ నిబంధనలను, సలహాలను, సూచనలను అనుకరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ జారీ చేయడం ఏదైతుందో అభ్యంతరకరంగా ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని మేము సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ 48 వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధమైన అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ 48 వార్డులు అట్లాగే ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక 2 వార్డ్స్ ఏదైతుందో నూకపెల్లికి ప్రతిపాదించాలి. అక్కడ 2 వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయండి, ఈ 45 ఇట్లే ఉంటాయి. ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతుందో Jagityal పట్టణ కాంగ్రెస్ వైపుకి వెళ్ళి మరి నేను ఇవ్వడం జరిగింది.